ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోలోపల వాటిని మరుగు చేయచూచు వారికి శ్రమ. మమ్మును ఎవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియను అనుకొని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ. యెషయా గ్రంథం 29వ అధ్యాయము 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మనం చదువుకున్న ఈ యొక్క వచన భాగములో దైవజనుడు ప్రవక్త అయినటువంటి యెషయా గారు చెప్తున్నారు. ఏమని అనంటే, తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోపల మరుగు చేయాలని చూసేవారికి శ్రమ కలుగుతుంది అని. అవును ప్రియులారా, ఈ రోజులో చాలా ఎక్కువ మంది ఇలానే ఉన్నారు కదా. దేవునికి కనబడకుండా దాచిపెట్టాలి అని చూస్తూ ఉంటారు. దేవునికి కనబడకుండా మరుగు చేయాలి అని అనుకుంటారు. వాళ్ళ హృదయంలో తమకు తామే ధైర్యము తెచ్చుకుంటారు. ఏమని అనంటే, చీకటిలో క్రియలు జరిగిస్తూ కూడా, దేవుని వాక్యానికి వ్యతిరేకమైన పనులు చేస్తూ కూడా వారి హృదయంలో ఏమనుకుంటారు అనంటే, మమ్మల్ని ఎవరు చూస్తారు, మేము చేసే ఈ పని ఎవరికి తెలుస్తుంది అని. ప్రియులారా, ఎంత స్పష్టముగా నిశితంగా పరిశుద్ధాత్ముడు రాయించాడండి. మమ్మల్ని ఎవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియను అనుకొని చీకటిలో తమ క్రియలు జరిగించే వారికి శ్రమ అని. అవును ప్రియులారా, ఒక్కసారి ఈరోజు జీవాక్యము వినుచున్న మనందరి జీవితాల్లో కూడా మన గతంలోనికి మనం ఒక్కసారి వెళ్ళి చూస్తే ఎన్నో పనులు దేవునికి అసహ్యాన్ని కలిగించేవి, దేవుడు వద్దన్నవి, దేవుని వాక్యానికి వ్యతిరేకమైనవి ఎన్నో పనులు చీకటిలో మనమందరము జరిగించాము. దేవునికి బాధను కలుగజేశాము. ఆయన మనకిచ్చిన ఆజ్ఞలను మీరాము. కానీ మన హృదయంలో అపవాది ఒక రకమైనటువంటి ధైర్యాన్ని కలుగజేశాడు. భ్రమ ఏమని అనంటే, మమ్మను ఎవరు చూస్తారు, ఎవరికి తెలియదు కదా, మేము చేసే ఈ పని ఎవరికి తెలియదు కదా, కాబట్టి మేము సురక్షితముగా ఉన్నాము, మేము బాగున్నాము కదా, ఏమీ పర్వాలేదు అనుకుంటూ ఉంటాము.
అదే చీకటిలో మన క్రియలు జరిగిస్తూ ఉంటాము. రహస్యముగా పాపాలు జరిగిస్తూనే ఉంటాము. దేవుడు నన్ను చూస్తున్నాడు అనే భయము మన హృదయములో లేకుండా చేస్తాడు అపవాది. కానీ ఎవరైతే ఇలా అనుకొని ఇంకా తమ క్రియలను చీకట్లో జరిగిస్తూ ఉంటారో వారికి శ్రమ కలుగుతుంది అని, చీకటిలో తమ క్రియలు జరిగించే వారికి శ్రమ కలుగుతుంది అనంటే వెలుగులో తమ క్రియలు జరిగించే వారికి శ్రమ కలుగదు అనే కదా అర్థము. అవును, మనందరికీ శ్రమలు అంటే ఇష్టము ఉండదు. మనందరికీ ఎప్పుడు ఏమి కావాలి? సంతోషము కావాలి, సుఖము కావాలి, ఆనందముగా ఉండడము కావాలి, క్షేమము కావాలి. కానీ దేవుడు వద్దన్న వాటిని కావాలనుకుంటూ పరిగెత్తుతూ ఉంటాం. దేవునికి కనబడకుండా దాచిపెట్టాలని చూస్తూ ఉంటాము. కానీ ప్రియులారా, దేవునికి మరుగు చేయగలిగినవి ఏమైనా ఉంటాయి అంటారా? అసలు ఆయన దృష్టికి మనము దాచిపెట్టగలిగినవి ఏమైనా ఉంటాయా? పరిశుద్ధ గ్రంథములో హెబ్రీలకు రాయబడిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము మనమొకసారి చదివితే, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు. మనము ఎవనికి లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నవే అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన దృష్టికి మరుగైన కనబడని సృష్టము ఏది లేదు. ఏ లోకములో, ఈ సృష్టిలో ఏ జంతువైనా, ఏ మనిషి అయినా, ఏ పక్షి అయినా, అసలు ఈ సృష్టిలో ఏ సృష్టాన్ని మనము చూసినా, జీవమున్న జీవము లేని వస్తువు ఏదైనా సరే, దేన్ని మనము చూసినా సరే, ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన కన్నులకి మరుగు లేకుండా తేటగా కనపడుతూ ఉంటుంది. మనం అనుకోవచ్చు, ఇది నా తల్లిదండ్రులకు తెలియదు, లేదంటే భర్త భార్యకు తెలియదులే అని అనుకోవచ్చు, భార్య భర్తకు తెలియదులే అని అనుకోవచ్చు, పిల్లలు మా తల్లిదండ్రులకు ఈ విషయము తెలియదులే అని కూడా అనుకోవచ్చు, విశ్వాసులు మా దైవ సేవకునికి ఈ విషయము తెలియదు కాబట్టి మేము సురక్షితముగా ఉన్నాము, మేము బాగానే ఉన్నాము, మేము సురక్షిత ప్రాంతములో ఉన్నాము, క్షేమకరమైనటువంటి పరిస్థితిలో మేమున్నామని అనుకోవచ్చు. కానీ అందరికంటే పైనుండి ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు. ఆయన దృష్టికి మనము మరుగుగా ఉండలేము. ఇంకా దేవుని వాక్యము లోతుగా మనము చదివితే మనకు అర్థమవుతుంది. ఏంటి అంటే, మనుషులకు కనబడనటువంటివి కూడా ఆయనకి స్పష్టముగా కనబడతాయి. మనుషులు కేవలము పై రూపాన్ని మాత్రమే చూస్తారు. మనుషులకి మన జీవిత విధానములో మనమేది చూపిస్తే అదే చూస్తారు. ఒక మనిషి యొక్క సత్యాన్ని గురించి అంచనా వేయగలిగినటువంటి శక్తి, సామర్థ్యాలు దేవునికి మాత్రమే ఉన్నాయి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఒక వ్యక్తిని మనము చూసి ఈ వ్యక్తి చాలా మంచోడండి, లేదంటే దేన్ని బట్టి మనము యొక్క ముద్రను వేయగలుగుతున్నాము అనంటే, వాళ్ళు మన ముందు ఏ క్రియలైతే చూపిస్తున్నారో, మన ముందు ఏ రీతిలో అయితే వారు ప్రవర్తిస్తున్నారో దాన్ని బట్టి మనం ఒక ధృవీకరణ పత్రం ఇస్తున్నాం, ఒక ముద్రను వేస్తున్నాం, వీళ్ళు మంచోళ్ళు అని. కానీ వారి అంతరంగంలో ఏముందో మనకు ఎవరికి తెలియదు. కొంతమంది ఫేస్బుక్లో, యూట్యూబ్లో లేదా ఇతర సామాజిక మాధ్యమాలలో ఒక వ్యక్తిని చూసి వారి వ్యక్తిత్వాన్ని అంచనా వేయాలి అని అనుకుంటారు. వీళ్ళు చాలా మంచోళ్ళేమో, వీళ్ళు భక్తిపరులేమో, వీళ్ళు పరిశుద్ధులు అని ఒక అంచనా వేస్తూ ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, సామాజిక మాధ్యమాల్లో ఆ వ్యక్తి ఏవైతే సానుకూల విభాగములో ఉన్న ఆ జీవిత విధానాన్ని పోస్ట్ పెడతాడో ఆ దాన్ని మాత్రమే మనము చూడగలము. కానీ అతని జీవితంలో రెండవ కోణము కూడా ఉండి ఉండవచ్చు కదా. ఎంతమంది ఈరోజు ప్రజలకి కనబడే విధముగా యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఏ ఇతర సామాజిక మాధ్యమాల్లో కానీ చురుకుగా ఉంటూ మంచి భక్తుడుగా, మంచి ప్రసంగికులుగా, దైవజనులుగా పేరు ప్రఖ్యాతలు పొందిన వారు సైతము వారి జీవితంలో సరైన సాక్ష్యము లేనటువంటి వారు ఎందరో ఈ రోజుల్లో ఉన్నారు. వారి జీవిత విధానము గురించి వాళ్ళ కుటుంబాలకి తెలుస్తుంది, వారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఎక్కడో దూరములో కూర్చొని సాంఘిక మాధ్యమాల్లో వారిని మనము ఫాలో అయ్యే వారికి వారి వ్యక్తిత్వము గురించి ఏమాత్రము కూడా తెలియదు. ప్రజలు మన జీవితంలో మనం ఎదుటి వారికి ఏదైనా చూపిస్తామో దాన్ని మాత్రమే చూసి మనము మంచి వాళ్ళము లేదా చెడ్డ వాళ్ళము అని వారు ధృవీకరణ చేస్తారు. కానీ నిజముగా ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని గురించి మంచి సాక్ష్యము ఇవ్వాల్సిన వాడు దేవుడు. ఎందుకంటే అంతరంగంలో మనమేం ఆలోచన చేస్తున్నామో, మనమెవరు లేనటువంటి సమయంలో ఏమి చూస్తున్నామో, ఎవరితో మాట్లాడుతున్నామో, ఏమి చేస్తున్నామో అన్నీ ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయనకు మరుగై మనం ఎక్కడికి పారిపోలేము. ఒకవేళ తల్లిదండ్రులకో లేదంటే బంధువులకో సేవకులకో మరుగుగా ఉండటానికి మనము పారిపోవచ్చు. వారికి కనబడనటువంటి స్థలాల్లోకి మనము పరిగెత్తవచ్చు. కానీ దేవునికి మరుగుగా ఉండటానికి మనం ఎక్కడికి పరిగెత్తగలమండి? పరిశుద్ధ గ్రంథములో కీర్తనకారుడు కూడా ఇదే మాటను దేవునితో చెప్తూ ఉంటాడు. 139వ సంకీర్తనలో దావీదు గారు అంటూ ఉన్నారు. మొదటి నుండి కొన్ని వచనాలను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నా తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సును గ్రహించున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును అని దావీదు గారు అంటూ ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవా, నా నడకను చూస్తున్నావు, నా పడకను చూస్తున్నావు. నేను కూర్చుండుట నీకు తెలుసు, నేను లేచుట నీకు తెలుసు. అయ్యా, నా తలంపులు నా మాటలు నీకన్నీ తెలుసయ్యా. నీ దగ్గర నుండి అసలు నేను ఎక్కడికి పారిపోగలను? నీకు తెలియకుండా అసలు నేనేమి చేయగలను? నేను ఆకాశానికి వెళితే అక్కడ నీ ఉంటున్నావు. పాతాళములోనికి వెళ్ళి అగాధములో దాక్కోవాలంటే అక్కడ నీవు నన్ను చూస్తున్నావు. వేకువన రెక్కలు కట్టుకొని ఎగిరిపోవాలి అనుకున్నా కూడా అక్కడ కూడా నీవు నన్ను చూస్తున్నావు. దేవుని సన్నిధి నుండి పారిపోవాలని, దేవునికి కనబడకుండా మన ఆలోచనలు మరుగు చేయాలని మనం అనుకున్నంత కాలము మనకు శ్రమలే కలుగుతాయి. అందుకే దేవుని యొక్క వాక్యము స్పష్టముగా ఈరోజు మనకు తెలియజేస్తుంది. దేవుని అందలి భయము మన హృదయంలో ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మూర్తి అనే ఒక వ్యక్తి ఒక ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీలో కీలకమైన ప్రాజెక్ట్ మేనేజర్ బయటకి చాలా దయగలవాడిగా, నిబద్ధత గల వ్యక్తిగా కనిపిస్తాడు. ప్రజల దృష్టిలో అతడెంతో నమ్మకస్తుడు. కానీ లోపల అతని మనసు అంతులేని అత్యాశతో నిండి ఉంది. ఒక పెద్ద ప్రభుత్వ టెండర్ దక్కించుకోవడానికి మూర్తి రహస్యముగా ఒక అక్రమ మార్గాన్ని ఎంచుకున్నాడు. తన హోదాను అడ్డుపెట్టుకుని కంపెనీ రికార్డుల్లో అవకతవకలు జరిపి ఆ టెండర్ను తప్పుడు పద్ధతిలో సొంతము చేసుకోవాలని ప్రణాళిక వేశాడు. ఈ ప్రణాళికను అమలు చేయడానికి అతడు చాలా రోజుల తరబడి ఎంతో జాగ్రత్తగా, అత్యంత రహస్యముగా పనిచేశాడు. ఫైళ్లను మార్చడము, నకిలీ పత్రాలను సృష్టించడము, సమావేశాల వివరాలను తప్పుగా నమోదు చేయడము అంతా చీకటి చాటున జరిగిపోయింది. ప్రతి దశ పూర్తయిన తర్వాత మూర్తి తనలో తాను నవ్వుకునేవాడు. తన ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోపల వాటిని మరుగు చేయ చూచు వారికి శ్రమ అనే మాట అతనికి గుర్తొచ్చేది. కాని వెనువెంటనే దాన్ని తోసిపుచ్చి, మమ్మను ఎవరు చూస్తారు, నేనంతా తెలివిగా పథకం ప్రకారమే ప్రణాళిక చేశాను, నా పని ఎవరికీ తెలియదు అని విర్రవీగేవాడు. దేవుడైనా మనుషులైనా తన రహస్యాలను ఎప్పటికీ కనుగొనలేరనే అహంకారము అతనిని ఆవరించింది. అతను తన దుర్బుద్ధిని చీకటి తెరల మాటున దాచిపెట్టగలిగానని గట్టిగా నమ్మాడు. కాని కాలక్రమేణా ఆ చిన్నపాటి రహస్యమే అతని పాలిట పెద్ద సమస్యగా మారింది. మూర్తి కొన్ని నెలల క్రితము టెండర్కు సంబంధించిన ఒక చిన్న అంతగా పట్టించుకోని పత్రాన్ని ఆఫీసులోనే మర్చిపోయాడు. అది అతను తయారు చేసిన నకిలీ డేటాకు అసలు డేటాకు మధ్య ఉన్న ఒక నిమిషము తేడాను స్పష్టముగా చూపించింది. ఒక యువ ఆడిటర్ రవి సాధారణ తనిఖీలో భాగముగా పాత ఫైళ్లను పరిశీలిస్తూ ఉన్నాడు. ఆ చిన్న ప్రింటౌట్ అతని కంటపడింది. మొదట అది ఒక సాధారణ తప్పిదముగా భావించిన రవికి దానిపై అనుమానము వచ్చి రవి లోతుగా పరిశీలించాడు, పరిశోధించాడు. ఆ చిన్నపాటి ఆధారము మూర్తి దాచాలని ప్రయత్నించిన మొత్తము మోసాన్ని వెలికితీసింది. మూర్తి యొక్క పరిపూర్ణమైన ప్రణాళికలో రవికి దొరికిన ఆ ఒక్క ఆధారము చాలు. తన తెలివైన ఆలోచనలు, చీకటి క్రియలు దేవుడికైతే కనిపించకపోయినా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక సాధారణ ఉద్యోగికి దొరికిపోయాయని తెలుసుకున్న మూర్తికి పశ్చాత్తాపము కలిగింది. అతను చేసిన పనులన్నిటికీ కంపెనీకి జవాబు చెప్పక తప్పలేదు. చీకటిలో తాను చేసిన పనులు చివరకు నడి రోడ్డుపై వెలుగులోనికి వచ్చాయి. మీరు ఈ కథలో విన్నట్లుగా మనమెంతగా జాగ్రత్తగా దాచాలని చూసినా దేవుని దృష్టి నుండి ఏదీ మరుగు కాదు. దేవుని వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనమిలా సెలవిస్తుంది. మరియు ఆయన కన్నులకు మరుగైన సృష్టము ఏదియూ లేదు. మనము లెక్క అప్పచెప్పవలసిన వాని కన్నుల ఎదుట సమస్తమును బట్టబయలుగా ఉన్నది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మన ఆలోచనలు ఉద్దేశాలు కూడా ఆయనకు స్పష్టంగా కనిపిస్తాయి. మన హృదయము దేవుని ముందు పూర్తిగా తెరిచి ఉంటుంది. కాబట్టి మనము చీకటిలో పనులు చేయడానికి ప్రయత్నించడము గాలిలో ఇల్లు కట్టినట్లే. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ జీవితంలో గొప్ప విషయాలను సాధించాలి అని అనుకుంటే చీకటి క్రియలను వదిలి వెలుగులో నడవండి. మీరు నిజాయితీగా పారదర్శకంగా జీవించండి. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరము లేదు. మీ ఆలోచనలు, మీ క్రియలు దేవునికి ఇష్టమైనవిగా ఉంటే అప్పుడు మీ జీవితము ఆశీర్వాదముతో నిండి ఉంటుంది. కాబట్టి వెలుగులో నడవడానికి ప్రయత్నించండి. అప్పుడు ఏ చీకటి మిమ్మల్ని ఏమీ చేయలేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో మార్లు మనం మన గత జీవితాన్ని చూసుకుంటే చీకట్లో క్రియలు జరిగించిన వారమే, ఎవరికి తెలియదు కదా అని ధైర్యంతో బ్రతికిన వాళ్ళమే. కానీ ఆ సమయానికి మనకేమీ అర్థము కాకపోయినా ఒక సమయము వచ్చినప్పుడు దేవుడు మనము రహస్యముగా చీకటిలో జరిగించిన క్రియల్ని వెల్లడి చేస్తారు. మనము కనుక దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నప్పుడే మనల్ని మనము చూసుకొని సరి చేసుకుంటే, దేవునితో మరలా మనము సమాధాన పడితే, ఆయన వాక్యానుసారముగా మన క్రియలను సరి చేసుకోగలిగితే, దేవుని నుండి దూరముగా వెళ్ళాలి, మరుగైపోవాలి అనే ఆలోచనలు అన్నీ కూడా కట్టిపెట్టేసి, ప్రభువా ఇదిగో ఒక విశాల హృదయము, దాపరికము లేని మనసు గల కపటము లేని వ్యక్తిగా, ఇంకా ఎటువంటి రహస్యమైనటువంటి పాపాలు నాలో లేకుండా సంపూర్ణముగా అయ్యా నీకు నేను అప్పగించుకుంటున్నాను అని ఆయన దగ్గరికి ఈరోజు మనము వెళ్ళగలిగితే మనల్ని మనము మార్చుకోగలిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి, ఆయన మనల్ని ఘనపరుస్తాడు. అందుకే యోహాను సువార్తలో ఉంటుంది, దుష్కార్యములు చేయువారు తమ క్రియలు గద్దింపబడకుండునట్లు వెలుగులోనికి రారు అని. సత్క్రియలు చేయువారైతే తమ క్రియలు ప్రత్యక్షపరచబడటము కోసము వెలుగులో నివసిస్తారు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము వెలుగులో నివసించే వారముగా ఉండాలి. మనం ఇతరులకి వెలుగుగా ఉండాలి. అనేక మందిని మనము సత్యములో నడిపిస్తూ అనేక మందిని సత్యములోనికి నడిపించే వారముగా ఉండాలి. కానీ ఇంకా మనమే ఎవరు చూస్తారులే, ఎవరికి తెలుసులే అనుకుంటూ చీకటిలో క్రియలు జరిగించే స్థితిలో ఉంటే, అదే పాపములో మనము కొనసాగుతూ ఉంటే ఎప్పటికైనా మనము అవమానము పాలు పొందాల్సిన పరిస్థితులు తప్పకుండా వస్తాయి. ప్రజలకు తెలియకపోవచ్చు, కానీ దేవుడు బయలుపరుస్తాడు. కనుక మనము దేవుడు మనల్ని చూస్తున్నాడు అనే భయముతో ఎవరూ లేరు, మీరు చక్కగా పాపము చేయొచ్చు అనే అవకాశము ఉన్నప్పుడు కూడా యోసేపు వలె నా దేవుని దృష్టికి విరోధముగా నేను ఎలా పాపాన్ని కట్టుకోగలను అని పారిపోయాడు కదా. అలాగున ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినుచున్న మనము కూడా మన జీవితాలను సరిచేసుకొని వెలుగులో నివసిస్తూ వెలుగు సంబంధులమైన క్రియలను చేస్తూ అనేకులకి వెలుగుగా మారే కృపను పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించునుగాక. అట్టే రీతిగా మన జీవితాలను వెలుగుమయము చేసుకునేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించలాగున ఈ సమయంలో జీవాక్యము వినిసిన మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో ఒక నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకుని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మరొక మారు ఈ నూతన దినములో తండ్రి నీవు నాతో మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతా వందనాలు తెలియజేస్తున్నాం. దేవా, ఎన్నో మార్లు మేము కూడా ఎవరు చూస్తారులే, ఎవరికి తెలుసులే అని చీకటిలో క్రియలు జరిగించిన వారమే. ఒకప్పటి కాలములో మా గత జీవితాలు చూసుకుంటే వాటన్నిటినీ మేము జ్ఞాపకము చేసుకోగలుగుతున్నాం. అయ్యా, మమ్మల్ని మేము చూసుకొని నీ వాక్యము ద్వారా సరిచేసుకునే కృపను మాకిచ్చినందుకు వందనాలను చెల్లిస్తున్నాం. దేవా, ఇంకా ఎంతమంది బిడ్డలైతే నీ నుండి మరుగై ఉండాలని ఎవరికి తెలియదు కదా అనుకుంటూ పాపములో చీకటిలో క్రియలు జరిగిస్తూ ఉన్నారో దేవా, వారందరికీ విడుదల దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకుంటున్నాం. నీ వెలుగులోనికి వారందరినీ నడిపించండి. నీ సువార్త ప్రకాశము వారందరికీ కలగాలని ప్రార్థిస్తున్నాం. దేవా, నీ వాక్యము ద్వారా నువ్వు హెచ్చరిస్తున్నప్పుడు మా వలె అందరము కూడా మరొకసారి నీ సన్నిధిలో మమ్మల్ని మేము చూసుకొని సరిచేసుకునే కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా క్రియలు ప్రత్యక్షపరచబడినట్లుగా, నీ నామానికి మహిమకరముగా బ్రతుకున్నట్లుగా మా అందరికీ సహాయం చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఎవరైతే ఈరోజు ఇంకా శుభకార్యాలను వారి గృహాలలో జరిగించుకుంటూ ఉన్నారో వారిని కూడా జ్ఞాపకము చేసుకుని అయ్యా, రాబోయే కాలమంతా కూడా అయ్యా నీ బిడ్డలందరికీ సంతోషకరమైన కుటుంబ జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యంలో బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా మరొక మారు నా తండ్రి చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డకు అందిస్తున్న చికిత్సను జ్ఞాపకము చేసుకోండి. అయా, చికిత్స అందిస్తున్న డాక్టర్లను మీ జ్ఞానము చేత, మీ ప్రేమ చేత నింపండి. ఆ బిడ్డ వాడుతున్న ఔషధాలను శుద్ధీకరించండి. దేవా, ఆ బిడ్డ శరీరంలో ఉన్న ఆ రక్త క్యాన్సర్ కణాలన్నిటినీ మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చివేసి అయా బిడ్డలో మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన రక్తాన్ని ప్రవహింపజేసి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేసి అయ్యా ఈ ప్రపంచంలో అనేకుల ఎదుట నీ బిడ్డను సాక్షికరమైన బిడ్డగా నిలబెట్టి తన తల్లిదండ్రుల హృదయ వేదనను, కన్నీటిని తుడుచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనిచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈరోజు ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. అయా, మా దేశాన్ని, మా దేశ ప్రజలను, మా దేశ నాయకులను, అధికారులను జ్ఞాపకము చేసుకోండి. అయా, మీ ప్రేమ చేత, మీ జ్ఞానము చేత బిడ్డలను నింపి అయా ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో ఎక్కడ కూడా అల్లర్లు జరగకుండా అందరూ శాంతి సామరస్యాలతో కలిసి జీవించేలాగా మీ కృపను ప్రతి బిడ్డకు చూపించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును నీ పాద సన్నిధికి వస్తున్నాను. ఈ దినాన బిడ్డలందరినీ మీ పరిశుద్ధమైన పాదాల చెంత పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి అయ్యా మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.